నమస్తే. ఈరోజు B5 ప్రేక్షకులకు ఈరోజు ఒక మంచి కార్యక్రమం అందించే ఉద్దేశంతో గానుగపాడులోని ఏసెడ్ నగర్లో ఉన్నటువంటి రాయిలు కొట్టుకునే వాళ్ళతో మనం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా వారు ఏ విధంగా వాళ్ళ వృత్తిని కొనసాగిస్తున్నారు, జీవనోపాధి ఏ విధంగా పొందుతున్నారు, జీవనోపాధి కోసం ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు చేస్తున్న పనిలో వృత్తి భాగంగా వాళ్ళు చేస్తున్నప్పుడు కాళ్ళు చేతులు విరిగి కూడా ఎంతోమంది వికలాంగులు అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా ఈ వృత్తిని నమ్ముకొని బతకడంలో వాళ్ళు ఇందులోనే లీనమైపోయారు. వాళ్ళ పిల్లలకు కానీ లేకపోతే వాళ్ళకి కానీ కనీస వసతులు కూడా లేకుండా అనేక ఇబ్బందుల పాలవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి వెళ్ళి అందవలసినటువంటి ఆర్థిక సహాయాలు కూడా అందించాలని వారు అందరూ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. జాబ్ కార్డ్స్, ఇండ్లు, తదితర నీటి సౌకర్యము ఇవన్నీ ఇవ్వాలని వాళ్ళు కోరుతున్నారు. మరి వారి మాటల్లో ఏమంటున్నారో తెలుసుకుందాం.
మా వాళ్ళు అందరు రమ్మన్నా.
అమ్మా.
నా పేరు మహబూబు. మా గ్రామం గానుగపాడు, ఏసిరెడ్డి నగరు, మా జనగామ మండలం, జిల్లా జనగామ. మా బతుకులు మారట్లేదు. మా బతుకులు బండ కొట్టే బతుకులు అయిపోయినాయి. మొత్తం బండలు కూడా దగ్గర పడ్డాయి. అన్ని పొలాలు, భూములు కూడా లేవు, జాగాలు కూడా లేవు మాకు. మా ఈర్తి ఇది, మా బండలు కొట్టే బతుకు ఈర్తి అవుతుంది. మా తాతల ముత్తాతల నుంచి మా బతుకులు ఇవే బతుకులు అయినాయి. మా బతుకులు మారాలి. మా ప్రభుత్వం నుంచి మాకు బతుకులు మారాలని మేము కోరుకుంటున్నాం. మా ప్రభుత్వం నుంచి మా ఇండ్లు కూడా లేవు, జాగాలు కూడా లేవు, భూములు కూడా లేవు మాకు. మా యూర్తి మారాలంటే మాకు ఏదైనా సహాయకరం అందాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ ఎంతమంది ఉన్నారు?
మేము ఉన్నాం ఓ 20, 25 మంది.
20 కుటుంబాలు ఉన్నాయి.
20 కుటుంబాలు.
20 కుటుంబాలు అంటే దాదాపు అంతా 50 మంది ఉన్నారా?
50 మంది దాకా ఉంటాం.
50 మంది ఉన్నారు కదా, మీరు ఎప్పటి నుంచి వృత్తి చేస్తున్నారు?
మాకు మా తాతల ముత్తాతల నుంచి నా 50 సంవత్సరాల నుంచి బతుకులు ఇవే అవుతున్నాయి.
ఎక్కడెక్కడ రాళ్ళు కొడతారు మీరు?
మేము బండలు ఈయనే మనకు జాగలలాగా, గవర్నమెంట్ జాగలాగా అని మరి మనం కొనుడు అంటే కొని కొంత కొనాలంటే మన నుంచి అవ్వట్లేదు. మా బతుకులు మారట్లేదు. ఇవే బతుకులు అవుతున్నాయి. మా బతుకులు మారాలంటే మా బండలు కూడా లేవు, గుట్టలు కూడా అయిపోయినాయి.
బండలు కూడా దొరుకుతలేవు.
గుట్టలన్నీ పలదెంగి మొత్తం పొలాలు చేస్తున్నారు మాకు. మా యూత్ ఇదే బతుకు అయిపోయింది మాకు. ఎప్పటికైనా మా బతుకులు మారాలంటే మనం గవర్నమెంట్ నుంచి మనకు ఏదైనా సహాయకారం అందాలని
కోరుకుంటున్నాం.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి మీకు ఏమేం కావాలి?
మాకు జాగాలు కావాలి. మాకు గవర్నమెంట్ జాగాలు ఎకరం 2 ఎకరాలను మాకు సహాయకారం అందేయాలని మేము కోరుకుంటున్నాం.
మీరు ఎక్కడి నుంచో ఇక్కడనే పుట్టినరా లేకపోతే వలస వచ్చిన వాళ్ళ మీరు?
వలస వచ్చి బతుకుతున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
20 సంవత్సరాల గానుపాడు గ్రామానికి వచ్చి మేము ఇదే బతుకు మీదనే ఉన్నాం. మాకు ఏ భూమి లేదు, ఏ ఎకరం భూమి కూడా లేదు మాకు. అర్ధ ఎకరం భూమి కూడా లేదు మాకు. మాకు ఇదే బతుకులు అయిపోతున్నాయి మాకు.
ఇప్పుడు ఇట్లా జీవనోపాధి, మీకు జీవనోపాధి కలిగించాలి ప్రభుత్వం నుంచి.
జీవనోపాధి మనకు అందియాలని మేము కోరుకుంటున్నాం. ఇల్లు కూడా లేవు, ఇల్లు కావాలని మాకు ఏదైనా ప్రభుత్వం నుంచి సహాయకారం అందాలని కోరుకుంటున్నాం.
మీరు రాళ్ళు కొడతారా, ఇంకా అది కన్నీళ్ళు అట్లాంటివి ఏమైనా కొడతారా?
కడీలు, రాయి, మన కంకర, బెందడి కొట్టుకొని బతుకులు ఇదే బతుకులు అవుతున్నాయి మాకు.
ఈ రాయిలు కొట్టి ఎక్కడెక్కడ సప్లై చేస్తారు మీరు?
మాది ఇప్పుడు ఏంటంటే మన గ్రామానికి, గానుపాడు గ్రామానికి అందుకుంటాం మనం. మండలం జనగామ, ఇటు పోతే నర్మేట మండలం, ఇటు హనుమంతపురం, ఇటు ఇదే మనం ఎరుగలపాడు.
మీరు ఇప్పుడు ఇది భయంకరమైన వృత్తి కదా, మీ వృత్తిలో ఇప్పుడు కాళ్ళు చేతులు ఎన్నోళ్ళకు దెబ్బలు ఏమైనా తగిలినప్పుడు ప్రభుత్వం నుంచి మీరు ప్రభుత్వ దవాఖాన పోతారా మీరు?
ప్రభుత్వం దవాఖాన అంటే ఇక సచ్చి మనకు ఏదైనా మన భయంకరం బండలు కొట్టి బతకాలంటే చాలా భయంకరం ఇది. మనకు బండలు పడ్డా, గుండులు పడ్డా చచ్చిపోతానే మనం ప్రాణం కూలిపోయినా కూడా మనకు ఏదైనా రావాలన్నా కూడా మనకు స్కీమ్ కూడా లేదు. మాకు స్కీమ్ కావాలని కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీ లోపల చిన్నపిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళకి స్కూల్లోకి పంపిస్తున్నారా?
స్కూల్ కూడా దగ్గరికి లేదు మాకు, చాలా దూరం అయిపోయింది. ఇక మనకు ఆటోలు మన డబ్బులు ఇచ్చి, నెల నెల డబ్బులు ఇచ్చి ఆటోలలో మనకు పంపించగలుగుతాం.
ఎంతమందిని పంపిస్తున్నారు మీరు?
ఓ 10 పిల్లలను పంపించగలుగుతాం.
10 మందిని పంపిస్తున్నారు. ఇక్కడ స్కూల్ బస్సులు కూడా రావట్లేదా?
స్కూల్ బస్సులు అంటే రోడ్డు మీద వస్తున్నాయి కానీ మనకు పైసలు కూడా ప్రైవేట్ బస్సులు మన పైసలు కూడా పెట్టి మనకు చదివించాలని కూడా మనకు అంత శక్తి మనకు స్తోమత లేకుండా అయిపోయింది.
అంటే ప్రభుత్వ స్కూల్ పెట్టారు కదా?
ప్రభుత్వం స్కూల్ పెట్టింది కానీ దూరం ఉన్నాయి మాకు.
దూరం ఉండడం వల్ల మీరు పోలేకపోతున్నారు.
పోలేకపోతుంది.
అంటే ఇక్కడ అంగన్వాడీ స్కూల్స్ ఏమైనా ఉన్నాయా?
ఇక అంగన్వాడీ అంటే మనకు కొర్రతండలు ఉంది. ఇక కొర్రతండలు అంటే పిల్లలు పోవాలంటే పోతలేరు భయపడి, నడుచుకుంటూ పోవాలంటే.
నా పేరు చాందుబి. గ్రామం గానుపాడు కింది ఎసిరెడ్డి నాగరం అని వస్తుంది. జనగామ జిల్లా, మండలం, జిల్లా.
మీరు ఇప్పుడు ఇక్కడ ఈ వృత్తి చేయబట్టి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
మేము ఈడ ఉండి 20-25 సంవత్సరాలు దాటుతుంది వచ్చి.
ఇప్పుడు మీ భర్తలకు మీరు ఏ విధమైనటువంటి సాయం చేయగలుగుతారు బండలు కొట్టడంలో?
బండలు కొడుతుంటే మాకు
రాయి కొడతా అంటే మేము కూడా వాళ్ళతోని వెళ్తాము. మేము కూడా వాళ్ళతోని లేబర్ పని కూలీగా పనిచేస్తాము.
దెబ్బలు మనకు దెబ్బలు తగిలితే హాస్పిటల్ పోయే
ఇప్పుడు మీకు ఆర్థిక సాయం ఏమైనా కావాలన్నా ప్రభుత్వం నుంచి?
మాకు గవర్నమెంట్కి వెళ్ళి ఏమన్నా సాయం చేస్తారని అనుకుంటున్నాము.
మరి మీ వృత్తిలో దెబ్బలు అట్లాంటివి తగిలితే మీరు ఎక్కడ హాస్పిటల్కి వెళ్తారా, ఎట్లా?
గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తాం.
మేము గవర్నమెంట్ హాస్పిటల్కు లేకుంటే ప్రైవేట్లో అయినా చూపెట్టుకుంటాం దెబ్బలు గిట్లా తాగితే.
ఇప్పుడు మీకు అంటే వృత్తిలో భాగంగా ఎట్లాంటి దెబ్బలు అంటే మీకు రాయిలు కొడుతుంటే తగులుతాయా?
రాళ్ళు కొడుతూ అంటే తలుగుతాయి, కోసుకోపోతాయి రాళ్ళు.
బండలు కూడా లేవు, బండలు కూడా లేవు,
రాళ్ళు కూడా ఇరుగుతాయి. చనిపోయిన రోజులు ఉన్నాయి.
మనుషులు కూడా రాళ్ళ కింద చనిపోతారు చాలామంది.
అయితే గుట్టలో అవి ఇవి వెళ్ళి బాంబులు పెట్టేటప్పుడు బ్లాస్టింగ్ అప్పుడు చచ్చిపోతారా?
రాయి కొడతా అంటే కూడా రాళ్ళు పడి చచ్చిపోతారు.
గుండె వచ్చి మీద పడిపోతాయి.
ఇంకా మరి మీకు ఉపాధి హామీ పనులు ఏమన్నా ఉన్నాయా ప్రభుత్వం నుంచి?
మాకు ఉపాధి కార్డులు లేవు, కార్డులు రాలేదు.
కార్డులు,
కార్డు ఏం లేవు.
రేషన్ వస్తుందా?
ఉపాధి కార్డులు కావాలని మేము కోరుకుంటున్నాం.
రేషన్ వస్తుంది.
అయితే ఉపాధి హామీ కార్డు, జాబ్ కార్డు కూడా మీకు లేవు.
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 అంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ పనిచేస్తున్నారు?
20 సంవత్సరాలు.
20 దాటుతుంది కావచ్చు.
మరి మీరు చెప్పలేదా? మీరు ఎంపీడీఓకు వెళ్ళి ఆఫీస్కి వెళ్ళి చెప్పలేదా మీరు జాబ్ కార్డు కావాలని?
చెయ్యలేదు మేము.
చెప్పలే మీరు?
మాకు చెప్పలే, మాకు తెలియలే.
మరి ఇప్పుడు మీరు ఇదే వృత్తి చేస్తారా? మరి జాబ్ కార్డు తీసుకొని ఉపాధి హామీ పనికి పోతారా?
ఇదే ఊరు కాడ చేస్తాం జాబ్ కార్డు.
ఉపాధి హామీ పనికి పోతారా, ఈ పనే చేస్తారా?
మేము ఇదే పని చేస్తాం, రాయి పని చేస్తాం. ఏమన్నా కూళ్ళు నాలు ఏమన్నా దొరికితే అట్లా పోతాం.
పని వస్తే చేస్తాము.
నా పేరు మహబూబు, గ్రామం గానుపాడు, ఏసిరెడ్డి నగరు. మా యూత్ మొత్తం ఇదే బండలు కొట్టు బతుకులు మాయి. మాకు మోటరు, మాకు బోర్ వేసి ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది. బోరు మోటార్ కూడా లేదు మాకు, కరెంట్ సహకారం కూడా లేదు. కరెంట్ పోల్లు కూడా చాలా దూరంగా ఉన్నాయి. మాకు పోల్లు కావాలని కోరుకుంటున్నాం ప్రభుత్వం నుంచి. మా మోటార్ కూడా కావాలని ప్రభుత్వం నుంచి మనకు కోరుకుంటున్నాం. మాకు ఇండ్లు కూడా కావాలని సహాయకరం కోరుకుంటున్నాం. ఇండ్లు కూడా లేవు మాకు. మాకు 20 సంవత్సరాల నుంచి కూడా మాది ఇది బతుకు అయిపోతుంది.
నీటి వసతి ఎట్లా ఉన్నది?
మాకు గుడిసెలే బతుకులే అవుతున్నాయి. గవర్నమెంట్ భూమి కూడా మాకు కావాలని కోరుకుంటున్నాం. ఒక 2 ఎకరాల ఎకరం కూడా కోరుకో మనకు గోరిల మా ముస్లిమ్స్లా మాకు గోరిల గడ్డ కూడా కావాలని, గోరిల గడ్డ మా బతుకు సత్య కూడా బొందు పెట్టుకొని మాకు ఒక ఎకరం భూమి సహకారం అందాలని గవర్నమెంట్ నుంచి మన సహకారం అందాలని మేము కోరుకుంటున్నాం. మా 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 జాబ్ కార్డులు కూడా మాకు కరువు పని చేయాలన్నా కూడా మాకు ఎన్ని సార్లు చెప్పినా కూడా గ్రామం గానుపాడు మనకు కోరుకుంటున్నాం. మాకు జాబ్ కార్డులు కావాలని కూడా చాలా రోజులు కూడా చెప్తున్నాము. మా మా పిల్లలు, మా మా భార్యలు కానీ మేము కానీ మా బండలు కొట్టుకొని బతుకులు ఇదే బతుకులు సహకారం చేస్తున్నాము. మా బతుకులల్లో మా భార్యలకు కానీ మాకు కానీ దెబ్బలు తగిలినా కూడా, మాకు దెబ్బలు తగిలినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా పోయి చూపించుకుంటున్నాము. మేము మాకు మంచిగా మాకు జరగాలని అనుకుంటే మాకు మంచి పనులు కావాలి. మాకు మాకు ఏదైనా గవర్నమెంట్ నుంచి సాయం అందాలని మేము కోరుకుంటున్నాం.